ఎవరు గుర్తుంది చెప్పండి? మన చర్చి పేరేంటి? క్రీస్తు సంఘం. Very good. ఈ చర్చిలోకి పిల్లలు ఎలాంటి వాళ్ళు వస్తారు అంటే ఒకసారి నేను మీకు కొంత కొంతమందిని పరిచయం చేస్తాను. ఎలాంటి వాళ్ళు వస్తారో మీరు చూసి చెప్పాలి, ఓకేనా? Are you ready? Are you ready? Okay. ఈ చర్చిలోకి ఎలాంటి వాళ్ళు వచ్చారంటే, మన చర్చి పేరేంటి ఏం చెప్పారు మీరు? క్రీస్తు సంఘం. మన క్రీస్తు సంఘంలోకి చాలామంది దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారు చెప్పండి? ఒకసారి ఏడవండి, ఏడండి, ఒకసారి ఏడండి, ఏడండి రా. ఒరే ఏడవంటే నవ్వుతారేంట్రా? అయ్యో పాపమమ్మ, ఏడుస్తున్నారు అందరూ. ఓ very good. చాలామంది ఎలా వచ్చి ఎలాంటి వాళ్ళు వచ్చారు ఇక్కడికి? దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారు చెప్పండి పిల్లలు? అయ్యో చెప్పట్లేదు, నాకు వినపట్లేదు. ఈ చర్చిలోకి ఎలాంటి వాళ్ళు వచ్చారు? దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు కదా. చర్చిలోకి వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా ఉండరు. అందరికీ ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం, ఏదో ఒక అవసరత ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ చర్చిలోకి వచ్చారు. ఎవరు వచ్చారంటే ఫస్ట్ దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు. చెప్పండి పిల్లలు, ఎవరు వచ్చారా? దుఃఖంతో ఉన్న వాళ్ళు ఈ చర్చిలోకి వచ్చారు. రే తల్లి, మీరు మధ్య మధ్యలో కూర్చో, వెళ్ళిపోండి. నేను మీరు మీరు సరిగ్గా ఉంటేనే మ్యాజిక్స్ చేస్తాను, అందుకే చేయట్లేదు. లేకపోతే చాలా మ్యాజిక్స్ చేశాను, ఇక్కడికే వచ్చాను. కానీ మీరు మాట వింటలేదు, అలరు అలరు, నేను చెప్పింది అసలు వింటలేదు. వినకపోతే మీకు ఎలా చేస్తాను చెప్పండి? మీరు స్టోరీ వింటేనే మ్యాజిక్ వస్తుంది, లేదా మ్యాజిక్ రాదు. ఓకేనా? రైట్. హాయ్ పిల్లలు, are you ready? ఎవరు వచ్చారు చెప్పండి? దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు. దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు, చర్చిలోకి వచ్చారు. చర్చిలోకి వస్తే ఈ దుఃఖంతో ఉన్న వాళ్ళ కోసం పాస్టర్ గారు, పాస్టర్ గారి పేరేంటి చెప్పండి? చంద్రశేఖరయ్య గారు ప్రార్థన చేశారు. ఎవరి కోసం? దుఃఖంతో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేశారు. దుఃఖంతో ఉన్న వాళ్ళ కోసం ఏమైనా ప్రార్థన చేస్తారు? ఏసయ్యా వాళ్ళు ఇంకా ఏడాలి నాయనా, ఇంకా ఏడుసేయాలి నాయనా అని ప్రార్థన చేస్తారా? వాళ్ళ దుఃఖాన్ని తీసే నాయన అని ప్రార్థన చేస్తారా? వాళ్ళ దుఃఖాలు తీసే నాయన, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళు బాధల్లో ఉన్నారు, వాళ్ళ బాధలన్నీ తీయండి నాయన అని ప్రార్థన చేస్తారు. ఓకేనా? హాయ్ పిల్లలు. సైడ్ ఎవరు వచ్చారు చెప్పండి? ఫస్ట్ దుఃఖంతో ఉన్న వాళ్ళు ఎక్కడికి వచ్చారు? మన క్రీస్తు సంఘంలోకి వచ్చారు. తర్వాత ఎవరు వచ్చారంటే కోపంతో ఉన్నవారు. ఒరే సార్ కోపం చూపించండి రా, కోపడండి సార్. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఎంత కోపమే, అచ్చి బాబు. ఒరే కోపడమ్మా సరే. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఎంత కోపమో. ఒరే సార్ బాయ్స్ కోపడండి అమ్మా.
మీ పక్కోడి మీద కోప్పడినా సరే అయ్యో బాబు రే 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 చాలు. Very good. ఎవరు వచ్చారు చెప్పండి చర్చిలోకి ఇప్పుడు? మా మన మన చర్చి పేరేంటి? క్రీస్తు సంఘంలోకి ఎవరు వచ్చారు? కోపంతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారా? ఫస్ట్ ఎవరు వచ్చారు? ఫస్ట్ దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు ఎవరు వచ్చారంటే అసూయతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారు చెప్పండి? అసూయ అంటే ఏంట్రా? అనసూయ కాదురా, అనసూయ. ఎవర్రా? అసూయ. అసూయ అంటే ఏంటి? ఎవరైనా మంచి బట్టలు వేసుకున్నా, మంచి ఇల్లు కట్టుకున్నా, మంచిగా వాళ్ళు ఉన్నా వాళ్ళు చూసి ఓర్చుకోలేని గుణం. ఈ అసూయ అనేది చాలా భయంకరమైంది. మనకి తెలియకుండా లోపల మనకి ఎముకల్ని తినేస్తుంది అనమాట. అలాంటి భయంకరమైన ఆలోచనతో ఉన్న వాళ్ళు వచ్చారు. అసూయతో ఉన్న వాళ్ళు ఈ చర్చిలోకి వచ్చారు. హాయ్ పిల్లలు. రైట్. ఇక మూడవది, నాలుగవది లాస్ట్, ద్వేషంతో ఉన్న వాళ్ళు వచ్చారు. ద్వేషం అంటే ఏంట్రా? ద్వేషం అమ్మా, ఒకరంటే ఒకరికి పడకపోవటం, ద్వేషం. ద్వేషంతో ఉన్న వాళ్ళు ఎక్కడికి వచ్చారు? మన చర్చిలోకి వచ్చారు. ఇటు చూడండి రే, ఇటు చూడండి అమ్మా. ఎవరు వచ్చారు చెప్పండి? ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్పండి, ఎవరెవరు వచ్చారు? దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఇంకెవరు వచ్చారు? కోపంతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఇంకెవరు వచ్చారు? అసూయతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఇంకెవరు వచ్చారు? ద్వేషంతో ఉన్న వాళ్ళు వచ్చారు. అరే నువ్వు చెప్పరా ఎల్లో డ్రెస్. నువ్వు చెప్పు, నిలబడు. ఎవరెవరు వచ్చారు చర్చిలోకి? నిలబడు. ఇందాక నేను చూస్తున్నాను నిన్ను, బాగా చూస్తున్నావు అందుకని. చెప్పు, ఎవరెవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు వచ్చారు? దుఃఖంతో ఉన్న వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ అమ్మా, వెరీ గుడ్. కోపంతో ఉన్న, కోపం వచ్చి, కోపం ఉంటుందా నీకు? ఉందా కోపం ఉందా? అసలు కోపపడవు కదా నువ్వు. అసలు కోపం అంటే తెలియదంటే ఇడికి. అచ్చి బాబోయ్. కోపంతో ఉన్న వాళ్ళు ఎవరు? నెక్స్ట్ ఇంకెవరు వచ్చారు అమ్మా? అసూయతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఇంకెవరు వచ్చారు? అలా చూస్తే చెప్పరా. ద్వేషంతో ఉన్న వాళ్ళు వచ్చారు. కూర్చో, వెరీ గుడ్. కూర్చో. ఏ ఎక్కడికి? కూర్చో. హాయ్ పిల్లలు. ఇలా అందరూ చర్చిలోకి వచ్చారు, మన క్రీస్తు సంఘంలోకి వచ్చారు. ఇప్పుడు వీళ్ళందరి కోసం దైవజనులు చంద్రశేఖర్ గారు, పాస్టరమ్మ గారు, ఇంకా సంఘంలో ఉన్న వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేశారు. ప్రభువా, దుఃఖంతో ఉన్న వాళ్ళు కన్నీరు తుడవండి, వాళ్ళ దుఃఖమంతా తీసేయండి నాయన అని ప్రార్థన చేశారు. తర్వాత ఎవరు వచ్చారు? కోపంతో ఉన్న వాళ్ళు వచ్చారు. కోపంతో ఉన్న వాళ్ళు కోపం అంతా తీసేయని ఆయన, కోపము వలన ఏమీ లాభం లేదు, కోపము మానము ఆగ్రహము విడిచిపెట్టమని చెప్పావు కదా, ఆ కోపాన్ని తీసేయని ఆయన అని ప్రార్థన చేశారు. తర్వాత ఇంకెవరు వచ్చారు?
ద్వేషంతో ఉన్న వాళ్ళు వచ్చారు, అను అసూయతో ఉన్న వాళ్ళు వచ్చారు. అసూయతో ఉన్న వాళ్ళు వచ్చి ఒకలంటే ఒకరికి పడకుండా ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ మార్చి యేసయ్యా అని ప్రార్థన చేశారు. తర్వాత ద్వేషంతో ఉన్న వాళ్ళు వచ్చారు, ఒకరంటే ఒకరికి పడట్లేదు, అలాంటి వాళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళ కోసం ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే వాళ్ళందరూ ఎలా మారిపోయారు చూడండి. అందరూ చెప్పండి, thank you Jesus, thank you Jesus, thank you Jesus. చెప్పండి రా, thank you Jesus. బేబక్క చెప్పట్లేదు నువ్వు. Thank you Jesus, thank you Jesus అని చెప్పరా నువ్వే. ఏం పేరు పేరు? పాస్టర్ గారు అబ్బాయి, పెద్ద అబ్బాయి. నువ్వే అమ్మా. రిచి చెప్పు, thank you Jesus, thank. ఒరే నేను భూతేం మాట్లాడట్లేదురా, thank you Jesus అన్న అంతే. చెప్పండి, thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఇప్పుడు వాళ్ళందరూ ఎలా మారిపోయారంటే, కోపంతో ఉన్న వాళ్ళు ఎలా మారిపోయారంటే పిల్లలు చూడండి, దుఃఖంతో వచ్చిన వాళ్ళు కదా ఫస్ట్, దుఃఖంతో వచ్చిన వాళ్ళు ఎలా వచ్చారంటే సంతోషంతో వచ్చేసారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, వెరీ గుడ్. ఆ తర్వాత ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారా? కోపంతో ఉన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎలా మారిపోయారంటే కరుణగా మారిపోయారు. గట్టిగా చప్పట్లు కొట్టండి పిల్లలు. ఆ తర్వాత ఎవరు వచ్చారు? ద్వేషం, అసూయతో ఉన్న వాళ్ళు వచ్చారు. ఎవరు వచ్చారు చెప్పండి పిల్లలు? అసూయతో ఉన్న వాళ్ళు వచ్చారు, ప్రేమగా మారిపోయారు. ఆ తర్వాత ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారా? ద్వేషంతో ఉన్న వాళ్ళు, దోషం కదరా, ద్వేషంతో ఉన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎలా మారిపోయారు? సమాధానంగా మారిపోయారు. హాయ్ పిల్లలు, వాళ్ళు చూడండి, కోపంతో ఉన్న వాళ్ళు కరుణతో మారిపోయారు, ద్వేషంతో ఉన్న వాళ్ళు సమాధానంతో మారిపోయారు, ప్రేమగా మారిపోయారు. వాళ్ళు అంత అద్భుతంగా వాళ్ళు మారిపోయారు. ఇప్పుడు మారిపోయి పిల్లలు ఏమైందంటే, వాళ్ళందరూ ఎందుకు అలా మారారంటే, మన చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో లేకపోతే క్రీస్తు సంఘంలో ఎవరున్నారంటే యేసయ్య ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎవరున్నారు చెప్పండి? యేసయ్య ఉన్నారు. ఏంట్రా ఎవరున్నారు? నీ డౌట్ ఏంటి? వాళ్ళు ఏమయ్యారనా? వాళ్ళు మారిపోయారు. వాళ్ళు ఏమయ్యారు? మారిపోయారు. ఎలా మారిపోయారు? కరుణగా, ప్రేమగా, ఆ చక్క కరుణగా, సమాధానంగా, సంతోషంగా వాళ్ళు మారిపోయారు పిల్లలు. మనం కూడా మనం కూడా యేసయ్య సన్నిధికి వస్తే, ఈ ప్రార్థనకు వస్తే మనం కూడా ఇలా కోపంతో, కరుణతో, దయ దుఃఖంతో, వేదనతో ఉన్న మనందరినీ అద్భుతంగా యేసయ్య మార్చేస్తాడు. ఎందుకంటే ఈ చర్చిలో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం, యేసయ్య ఎక్కడుంటే అక్కడ సమాధానం, యేసయ్య ఎక్కడుంటే అక్కడ ప్రేమ, యేసయ్య ఎక్కడుంటే అక్కడ కరుణ.
సంతోషం, ప్రేమ, కరుణ.
హాయ్ పిల్లలు, మరి మీరు అందరూ ఏసైని తీసుకుని వెళ్తారా? ఎంతమంది ఏసై ఏసై కావాలి ఎంతమందికి? Very good. మీరు వెళ్ళేటప్పుడు ఎవరిని తీసుకెళ్ళాలి? ఏసయ్యని తీసుకుని వెళ్ళాలి. ఉదయం ఒక మ్యాజిక్ చేశాను, గుర్తుందా మీకు? ఒకడు హ్యాపీగా ఉన్నాడు, ఇంకొకడు సాడ్గా ఉన్నాడు. మరి సాడ్గా ఉన్న వాళ్ళగా ఉంటా ఉంటానని ఎవరు అనలేదు. అందరూ ఏమన్నారు? హ్యాపీగా ఉన్న వాళ్ళ ఉన్నానన్నారు. హ్యాపీగా ఉన్నవాడి దగ్గర ఎవరున్నారు? ఏసై ఉన్నాడు, వాక్యం ఉంది, అందుకని వాడు హ్యాపీగా ఉన్నాడు. మీ దగ్గర కూడా ఏసయ్య ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. ఉంటారా? హ్యాపీగా ఉంటారా? రైట్. మనందరం ఏసై పిల్లలుగా ఉందాం. ఈ సమయాన్ని అన్నగిస్తూ ఉందాం.
గట్టిగా చప్పట్లు కొడదాం పిల్లలు. ఓకే, సైలెంట్గా కూర్చోవాలి ఇప్పుడు. సైలెంట్గా కూర్చుంటేనే ఓకేనా?